దైవ గ్రంథములో నుండి మనమందరము లేచి నిలబడి 45వ కీర్తనను మనము చదువుకుందాము. 45వ కీర్తన వచనం వెంబడి వచనాన్ని మనం చదువుకొని ఈ భాగములో నుండి ప్రభు యొక్క ప్రత్యక్షతను మనము చూచి ప్రభు పాదాల ఎదుట వినయ మనస్కులమై ఆరాధన చేద్దాము. 45వ కీర్తన నేను మొదటి చరణాన్ని చదువుతాను, మీరు రెండవ చరణం. అలాగ మార్చి మార్చి మనము ఈ అధ్యాయాన్ని చదువుకుందాం. ప్రధాన గాయకునికి పోషణీయులను రాగము మీద పాడదగినది. కోరహు కుమారులు రచించిన దైవధ్యానము, ప్రేమను గూర్చిన గీతము. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను. నా నాలుక త్వరగా వ్రాయుమని కలము వలె నున్నది.
అందరికంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు. నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును.
శూరుడా, నీ కత్తి మొలను కట్టుకొనుము, నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము.
వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరుము. నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును.
నీ బాణములు వాడిగలవి, ప్రజలు నీ చేత కూలుదురు. నీ బాణములు రాజు శత్రువుల గుండెలో చొచ్చును.
దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును. నీ రాజదండము న్యాయార్థమైన దండము.
నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు. కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు.
నీ వస్త్రములెల్లా గోపురస వాసనే, అత్తరు వాసనే, లవంగపట్టు వాసనే.
దంతముతో కొట్టిన నదులలో తంతివాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి.
నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు. రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడిపార్శ్వమున నిలుచుచున్నది.
కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము. నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము.
ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము.
తూరు కుమార్తె నీకు నైవేద్యము తీసుకొని వచ్చును. జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెదుకుదురు.
అంతఃపురములో నుండు రాజు కుమార్తె కేవలము మహిమగలది. ఆమె వస్త్రము బంగారు బుట్టా పని చేసినది.
విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజునొద్దకు ఆమె తీసుకొని రాబడుచున్నది. ఆమెను వెంబడించు ఆమె చెలికత్తెలను కన్యకలు నీ యొద్దకు తీసుకొని రాబడుచున్నారు.
ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు, రాజనగరులలో ప్రవేశించుచున్నారు.
నీ పితరులకు ప్రతిగా నీకు కుమారులుందురు. భూమి అందంతటా నీవు వారిని అధికారులుగా నియమించెదవు.
తరములన్నింటను నీ నామము జ్ఞాపకముండునట్లు నేను చేయుదును. కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. తల వంచుదాం, ప్రార్థనతో దేవుని మాటలు ఆలకిద్దాం. దయగల తండ్రి, మీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు మీ కృపచేత మాకు గొప్ప రక్షణను అనుగ్రహించి మీ కృపాసనం ఎదుట మిమ్మను ఆత్మతోనూ సత్యముతోనూ కృపగల మిమ్మును ఆరాధించడానికి మమ్మను సిద్ధపరిచిన విధానమును బట్టి మీకు స్తోత్రాలు. కీర్తనలతో మిమ్మను పూజించే అవకాశాన్ని మాకు కలిగించారు నైనా. మహిమపరచబడడానికి మీ కృప చూపించినందుకై మీకు వందనాలు. తిరిగి కొద్ది నిమిషాలు లేఖనముల నుండి చదవబడిన భాగములో మిమ్మను గూర్చి నా తలంపులు జ్ఞాపకము చేసుకోవడానికి మేము ఇష్టపడుతుండగా మా మధ్య మీ వాక్య ప్రత్యక్షతను ఉంచి మిమ్మును సరిగ్గా ఎరిగిన వారమై ఆరాధన చేయగలుగునట్లుగా మమ్మను సిద్ధపరచుమని, ఘనతయు మహిమయు ప్రభావములు ఆరాధనంతటిలో మీకు మాత్రమే చెందినట్లు చేయమని క్రీస్తు యేసు ప్రభువు అమూల్యమైనటువంటి నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మీ మాటలను వింటున్నాము తండ్రి, ఆమెన్.
ప్రభునందు ప్రియమైన వారులారా, దేవుని కృపచేత మరొకసారి మనము ఆయన పాదాల వద్దకు ఆయన పిల్లలముగా చేరి రావడానికి ప్రభు ఇచ్చిన ఈ మంచి సదవకాశాన్ని బట్టి దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభు సాన్నిధ్యాన్ని అనుభవిస్తూ ప్రభువు చేసినటువంటి మంచి కార్యానికి, వెలకట్టలేని కార్యానికి ప్రతిగా నా ప్రభువును నేను ఆరాధించాలి, ఆయన ఎదుట సాగిలపడాలి, సజీవ యాగముగా నన్ను నేను సమర్పించుకోవాలి, ఆయనను పూజించి సేవించి హృదయపూర్వకంగా నా అర్పణలు అర్పించాలి అని ప్రభు సాన్నిధ్యానికి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు నామమున ప్రేమవందనాలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దైవ గ్రంథములో మనము ఆరాధనను గురించినటువంటి సంగతులు మనము పరిశీలన చేసినప్పుడు, మరి విశేషంగా ఆదివారమున రొట్టె విరవడానికి మనం కూడినప్పుడు రొట్టె విరుచుచు కూడిక యొక్క ప్రాముఖ్యత, దాని విశిష్టత, దాని అవసరత ఏమిటో మనము తప్పకుండా ఎరిగి మనము ఆ కార్యములో కొనసాగినట్లయితే దేవుని నామం హెచ్చించబడుతుంది, దేవుని నామం ఘనపరచబడుతుంది అని ప్రభు పేరట ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. రొట్టె విరుచుట అనే కార్యము విశ్వాసికి ఒక బాధ్యత, దేవుడు అప్పగించినటువంటి ఒక బాధ్యత. It is the responsibility which is given by Lord. దేవుని ద్వారా మనకి ఇవ్వబడినటువంటి బాధ్యత అది మన జీవితంలో ఒక భాగంగా మారిపోవాలి. అప్పుడే మనము ప్రభువుని ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో ఆరాధన చేయగలం, లేక మనల్ని మనం ఆయనకి సమర్పించుకోగలం.
అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రికలో ఆ మాటలను జ్ఞాపకం చేసిన సంగతి మనము ఎరుగుదము. అయినను ఒక మాటను మీ ఎదుట ఉంచడానికి ప్రభు చేత నేను ప్రేరేపించబడతా ఉన్నాను. మొదటి పత్రిక 11వ అధ్యాయం, కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని. నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని అంటే ఈ కార్యము అపోస్తుడైన పౌలు దేవుడే నాకు అనుగ్రహించాడు అని చెప్తున్నాడు. ఆయన వలన ఈ బాధ్యతను నేను పొందాను, దానిని మీకు అప్పగిస్తున్నాను అని చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏమిటి? It is the responsibility. మీకు అర్థమైందా? లార్డ్స్ టేబుల్ దగ్గరకు రావడం అనేది అది విశ్వాసి బాధ్యత. అది ఒకరు చెప్పేది కాదు, ఒకరు ప్రోత్సహించేది కాదు, లేక ఒకరు ప్రేరేపించేటువంటి కార్యము కాదు. అది దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యత. దాని తర్వాత వచనాలు అవే ఉన్నాయి. దాని తర్వాత వచనాలు అవే. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచిది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీన్ని చేయుడి అని చెప్పెను. ఆ తర్వాత ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగున్నప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీన్ని చేయుడని చెప్పాను. దేవుడు విశ్వాసికి అప్పగించిన బాధ్యత రొట్టె విరుచు కూడిక. ఆదివారమున మనము రొట్టె విరుచుటకు కూడినప్పుడు ఇది ఒక బాధ్యత అని గనక మనము ప్రభు పాదాల దగ్గరకు చేరి వస్తే ప్రభువుని విలువగా ఆరాధన చేయడానికి అవకాశం ఉందని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను.
బాధ్యతగా కాకుండా ఆచార సాంప్రదాయముతో గనక చేరి రాగలిగితే దానివలన దేవునికి ఘనత మహిమ రాదు, రాదు, ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఈవేళ ఆరాధనకు బాధ్యతగా వెళ్ళే వారి సంఖ్య చాలా చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ఉద్యోగస్తుల్ని మీరు గమనించండి. నేను వెళ్ళను, నాకు 30 రోజులు అయిపోయిన తర్వాత మొదటి తేదీన నాకు జీతం ఇవ్వమంటే యజమానుడు జీతం ఇస్తాడా? కానీ ఈ ఉద్యోగి దాన్ని ఒక బాధ్యతగా తీసుకుంటాడు. ఉదయాన్నే లేచి సిద్ధపడి ఉద్యోగానికి వెళ్ళి ఆ ఉద్యోగాన్ని కొనసాగించి తనకు రావలసినటువంటి ప్రతిఫలాన్ని పొందుతాడు. ఉద్యోగం అనేది ఒక బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. మరి ఆరాధన దేవుడు విశ్వాసికి ఇచ్చిన బాధ్యత, విశ్వాసికి ఇచ్చినటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ. దానిని మనం ఖచ్చితంగా నిర్వర్తించి తీరాలి, నిర్వర్తించి తీరాలి. ఆయన యొద్దకు మనము చేరి రాగలిగి రొట్టె విరుస్తున్నామంటే దాని గురించిన సరి అయినటువంటి అవగాహన మనకు తెలిసి ఉండాలి. మనకు తెలిస్తే దాన్ని చేయడం ఈజీ, తెలియకపోతే దాన్ని చేయడం చాలా కష్టం. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా. రొట్టె విరుచుట యొక్క ప్రాముఖ్యత తెలిస్తే చేయడం ఈజీ, తెలియకపోతేనే గలిబిలి చెందుతాం, తెలియకపోతేనే కష్టంగా ఫీల్ అవుతాం, తెలియకపోతేనే మనం దాని పట్ల సరి అయినటువంటి అవగాహన లేకుండా కొనసాగుతాం. కొరింథీ మొదటి పత్రికలోనే ఆ మాటలు జ్ఞాపకం చేసుకుంటే 11వ అధ్యాయంలో కొరింథీ మొదటి పత్రిక 11వ అధ్యాయం, 11వ అధ్యాయం 11వ అధ్యాయం చూడండి.
28 నుండి మనం చదివితే 26వ వచనం చదవండి, అవన్నీ చదువు. 26వ వచనం, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగున్నప్పుడెల్లా, చెప్పండి, ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ఆయన మరణమును, ఆయన పునరుద్ధానము అంటారు దాన్ని. ఆయన కలువరిలో చేసిన కార్యముందే, పాపిష్టుడైన మనుష్యుని కొరకు పొందిన మరణము, సిలువ వేయబడి చనిపోయి సమాధిలో పెట్టబడిన మరణము, సమాధిలో నుండి తిరిగి లేచి సజీవుడై మానవాళికి గొప్ప రక్షణను అనుభవించినటువంటి కార్యం. ఆ మరణము, ఆ పునరుద్ధానము ఈ కార్యాన్ని చేయడం ద్వారా ఇతరులకు ప్రచురణ చేయబడుతుంది. అది అంటే ఇప్పుడు నేను ఈ కార్యాన్ని చేస్తున్నానంటే నా ప్రభువు నా కొరకు మరణించాడు, నా ప్రభువు నా కొరకు తిరిగి లేచాడు, నా ప్రభువు నన్ను మరణములో నుండి జీవములోనికి దాటించాడు అని చాటుతున్నట్టు లెక్క. మీకు అర్థమైంది కదా? ఆ రెస్పాన్సిబిలిటీ కనుక మనకుంటే, ప్రభువుని ప్రీతికరంగా ఆరాధన చేయడం, ఘనముగా ఆరాధన చేయడం దేవుని సన్నిధానంలో మనం చూస్తాం. మన ప్రభువు ఎంత ప్రేమ కలిగిన దేవుడో అర్థం చేసుకొని ప్రభువుని ఆరాధిస్తే ప్రయోజనకరం. ఎంత ప్రేమ కలిగిన దేవుడో, ఆయన ప్రేమను గురించి ఎరిగినటువంటి కోరహు కుమారులు ఆయన ప్రేమను వర్ణిస్తూ 45వ కీర్తనలో ఆయన్ని మనపూర్వకంగా ఆరాధన చేస్తున్నారు, హృదయపూర్వకంగా ఆరాధన చేస్తున్నారు, హృదయపూర్వకంగా ఆరాధన చేస్తున్నారు. 45వ కీర్తన చదువుకుందాము. ముందుగా 11వ వచనము చూడండి. 11వ వచనం, ఈ రాజు, ఈ రాజు, ఈ రాజు అన్నాడు.
మొదటి వచనంలో ఏమన్నాడు? ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది, నేను రాజును గూర్చి రసిస్తున్నాను అన్నాడు. ఎవరిని గురించి? ఒక రాజును గూర్చి రచన, ఒక రాజును గురించి రాసుకుంటున్నాడు.